Hi guys, welcome to our channel. Rishab Shetty, Pragathi శెట్టిల పరిచయం, ప్రేమ, పెళ్లి, ప్రస్తుత బంధం గురించి ఈ వీడియోలో మీకోసం. కాంతారా చాప్టర్ 1 సినిమా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. అయితే రిషబ్ శెట్టి, అతని భార్య ప్రగతి శెట్టి వ్యక్తిగత విషయాలు కూడా వైరల్ అవుతున్నాయి. రిషబ్ శెట్టి, ప్రగతి శెట్టిల పరిచయం, ప్రేమ, పెళ్లి గురించి చర్చలు వైరల్ అవుతున్నాయి. రిషబ్ భార్య ప్రగతి శెట్టి సినిమాల్లో కాస్ట్యూమ్ డిజైనర్ గా పనిచేస్తున్నారు. కాంతారా చాప్టర్ 1 లో మీరు చూసిన రాజుల దుస్తులను ప్రగతే డిజైన్ చేశారు. రిషబ్ తో ప్రేమ గురించి ప్రగతి పాత ఇంటర్వ్యూలో మాట్లాడిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మా ప్రేమ పెళ్లికి రక్షిత్ శెట్టే కారణం. ఉలిదవారు కండంతే సినిమా చూశాక నా ఆఫీస్ ఫ్రెండ్స్ రక్షిత్ శెట్టికి ఫ్యాన్స్ అయ్యాం. అతని తర్వాత సినిమా రిక్కీ రిలీజ్ అయినప్పుడు వీకెండ్ లో థియేటర్ కి వెళ్ళాం. అక్కడ చాలా మంది రక్షిత్ తో సెల్ఫీలు తీసుకుంటున్నారు. కానీ రిషబ్ పక్కన నిలబడి ఉన్నారు. మా ఫ్రెండ్ ఒకరు రిషబ్ ను చూపి అతనే ఈ సినిమా డైరెక్టర్ అని చెప్పారు అని ప్రగతి ఇంటర్వ్యూలో తెలిపారు. అప్పుడు నేను వెళ్లి రిషబ్ శెట్టితో సెల్ఫీ తీసుకున్నాను. నా స్నేహితులు కూడా ఫోటోలు తీసుకున్నారు. మాట్లాడుతుండగా మేమిద్దరం ఒకే ఊరు కుందాపూర్ వాళ్ళమని తెలిసింది. బెంగళూరులో కలవడంతో, ఒకే ఊరు కావడంతో త్వరగా దగ్గరయ్యాం. ఆ తర్వాత ఫేస్బుక్ లో ఫ్రెండ్స్ రిక్వెస్ట్ తో స్నేహం పెరిగింది. తర్వాత మొబైల్ నెంబర్లు మార్చుకుని స్నేహం ప్రేమగా మారింది అని ప్రగతి చెప్పారు. ఇద్దరిది ఒకే ఊరు కావడంతో మా కుటుంబాలు త్వరగా దగ్గరయ్యాయి. మాటలు జరిగి పెళ్లి చేసుకున్నాం. ఇప్పుడు ఇద్దరు పిల్లల తల్లిదండ్రులు అని ప్రగతి నవ్వుతూ చెప్పారు. రక్షిత్ శెట్టి అభిమానిగా రిక్కీ సినిమాకు వచ్చి రిషబ్ శెట్టిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు ప్రగతి. ఇప్పటికీ ప్రగతి స్నేహితులు నీకు రిషబ్ దొరకడానికి మేమే కారణం అని అంటారట. ఏదేమైనా ఈ రోజు రిషబ్, ప్రగతి దేశం మొత్తం గుర్తించే జంటగా వెలిగిపోతున్నారు. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు.